నమస్తే, welcome to TV8 news. నలుగురికి మంచి చేసే వ్యక్తి వైఎస్ఆర్ అభ్యర్థి మెట్టు గోవింద్ రెడ్డి అని, అలాంటి మంచి వ్యక్తిని గెలిపించుకునేందుకు తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు తెలుగుదేశం వీడి వైఎస్ఆర్ పార్టీలోకి భారీగా చేరుతున్నారు. హిరేహాల్ మండలం వసగుడ్డం గ్రామంలో రాయదుర్గం నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవింద్ రెడ్డి ఆధ్వర్యంలో బీసీ కులస్తులు టీడీపీ వీడి 100 కుటుంబాలు వైసీపీలోకి చేరాయి. ఆదివారం వసగుడ్డం గ్రామంలో పార్టీ కండువా వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజా ప్రతినిధులు మరియు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వైసీపీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. గుమ్మగట్ట మండలం 75 వీరాపురం గ్రామంలో రాయదుర్గం నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవింద్ రెడ్డి ఆధ్వర్యంలో బీసీ, ఓసీ, ఎస్సీ కులాస్తులు టీడీపీ వీడి 30 కుటుంబాలు వైసీపీలోకి చేరాయి. సోమవారం 75 వీరాపురం గ్రామంలో పార్టీ కండువ వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వైసీపీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.